ఖచ్చితంగా ఏం బలవంతంగా ఏమొద్దు. నేను పర్సనల్గా బాగాలేదంటే బాగాలేదు, బాగుందంటే బాగుందంటే మనకి. ఇప్పుడు మనం కూడా యా ఏరియా లొకేషన్ చెప్పు మనది.
కోటవారిపల్లి.
Madanapalle దగ్గర. తక్షణ వదిలినావా?
తక్షణ.
నందక?
నందకాలే.
భూవరం?
బోరం వదిలిన.
తక్షణ ఎట్లుంది రిజల్ట్?
తక్షణ బాగుంది. బోరము బాగుంది. తక్షణ బాగుంది.
భూవరము?
బాగుంది.
తక్షణ ఎన్ని లీటర్లు వదిలేవు? ఎంత పగిరి ఎంత అయింది ఇది?
3000 మొలక.
3000నా? సూపర్. చిన్న సేద్యము, చింతలేని సేద్యము. ఎంత వదిలినావు తక్షణ?
ఒక డ్రమ్ముకు వదిలిన. అర్ధ డ్రమ్ముకు.
అర్ధ డ్రమ్ముకు.
అర్ధ డ్రమ్ము వదిలిన.
3000 పగిరికి 1 లీటరు. 33 రోజులు వయసు.
33 రోజులు వయసు.
ఎన్నిసార్లు వదిలినావు అట్లా?
ఒక్కసారే.
అంతే. ఏం గమనించినావు తక్షణ వదిలిన తర్వాత?
మేము పిల్లలు పెట్టేది గమనించినాం మనం.
నా పిలకలు బాగా వస్తున్నాయి.
ఎక్సలెంట్గా వస్తుంది.
ఎక్సలెంట్గా వస్తున్నాయి. ఈ చెట్టు వయసు వచ్చేసి 33.
33 రోజులే.
ఏమేమి ఎరువులు పెట్టావు పైగా దీనికి?
ఏమి లేదు.
ఏమీ లేదా?
ఆ తక్షణ బోరం రెండే వదిలినాము.
అంతేనా?
అంతే.
అంతేనా?
ఏమి వదలలే.
మన దగ్గరేనా?
ఏం
అంతే. దగ్గర అనుకో 1 లీటర్ వదిలినాం. హ్యాపీ కదా రిజల్ట్ నా?
హ్యాపీగా ఉంది.
రికమెండ్ చేయొచ్చా? 10 మంది రైతులు చెప్పచ్చా?
10 మంది కాకపోతే 100 మంది చెప్పా.
నా రిజల్ట్ ఎన్ని రోజులు కనిపిస్తుంది?
ఎక్సలెంట్గా ఉంది.
ఓకే. రిజల్ట్
తప్పులు పట్టే ప్రసక్తే లేదు.
నా రిజల్ట్ బాగుంది.
ఎక్సలెంట్గా ఉంది. ఎక్సలెంట్. చూసే పనే లేదు.
Thank you, thank you.
34 రోజులు అది. 33 రోజులు ఇది.
ఓకే, అది 34, ఇది 33.
ఒక రోజు ముందు.
ఒక రోజు ముందు. ఫ్లవర్ బాగా సెట్ అయింది, గ్రోత్ బాగా సెట్. టెంపరేచర్ ఎంత వస్తుంది ఇప్పుడు?
నా 34, 35.
35 కూడా వస్తుంది. బాగుంది. Thank you, thank you నా. చెప్పొచ్చు 10 మంది రైతులు.
10 మంది కాకపోతే 100 మంది చెప్పచ్చు. చేయాలంటే దుబ్బుకుంటే చేయలేము, ఓపికగా చేసుకుంటే నేను మించిందే లేదు.
ఓకేనా? తక్కువ రేటే కదా? రేట్ ఏం బరువు అనిపిల్ల కదా?
380.
ఏం బరువు అనిపిల్ల?
ఏం బరువు లేప్ప.
ఆడవాళ్ళు కూలి ఎంత ఇస్తావా?
ఏదా? 150 రూపాయలు.
ఆడవాళ్ళు కూలి తోటలోకి వస్తే ఎంత ఇస్తున్నారు కూలి?
150 రూపాయలు.
అంతేనా ఇస్తావా? ఏమట్లా?
టైమింగ్స్.
పూటకే, పూటల లెక్క.
పూటకా?
అంటే 3 గంటల సేపు.
3 గంటలకు ఎంత?
150 రూపాయలు.
ఎన్ని పూటలు పని చేస్తారు ఇక్కడ?
రెండు పూటలు చేస్తారు.
దానికి ఎంత ఇస్తున్నారు?
300 ఇస్తాము.
1 లీటర్ మందు వచ్చేస్తుంది దగ్గర దగ్గర మందు. హ్యాపీనా?
హ్యాపీగా ఉంది.
పూట ఏంది పూట? నాకు అర్థం కాలేదు.
అంటే టైమింగ్ 6 నుంచి 9 వరకు ఒక షిఫ్ట్, 10 నుంచి 1 గంట వరకు ఒక షిఫ్ట్, 3 నుంచి సాయంత్రం 6 వరకు ఒక షిఫ్ట్.
షిఫ్ట్స్ అన్న ఇక్కడ.
మూడు
యా షిఫ్ట్ అయినా 150, 150, 150. అట్లా.
3 గంటలకు ఒక షిఫ్ట్.
3 గంటలు ఒక షిఫ్ట్.
ఆ షిఫ్ట్కి 150 రూపాయలు.
అంటే 450 రూపాయలు అనుకున్నా రోజుకి.
ఎట్లా? 9 నుంచి 6కు షిఫ్ట్.
6 ఇంకా 9, 9 ఇంకా 12, 12 ఇంకా 3, 3 ఇంకా 6.
ఓహో, మధ్యాహ్నానికి 300 పడిపోతుంది కూలి ఆడేమ్మకో. అట్లా చెప్పు. సాయంత్రం వరకు అయితే ఎక్కువ అవుతుంది. బాగుంది కదా?
బాగుంది.
సంతోషం. ఓకే.